Today the topic is Bharat యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు. భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు, అంతర్జాతీయ భూ సరిహద్దు, భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు. మరి మన భారతదేశం అంతర్జాతీయంగా భూ సరిహద్దు కలిగినటువంటి దేశాల సంఖ్య ఎంత అంటే ఇక్కడ భారతదేశం వివిధ దేశాలతోటి భూ సరిహద్దు కలిగి ఉంది. ఆ దేశాల సంఖ్య ఎంత అంటే 7. అంటే భూభాగంతో సరిహద్దు కలిగి ఉన్నది, జలభాగంతో కాదు. అంటే జలభాగంతో సరిహద్దు కలిగి ఉన్నది శ్రీలంక, అంటే మాల్దీవులు ఇలాంటివి వస్తాయి. కాబట్టి భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి ఒక దేశాలు, అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి దేశాలు మరి వాటి రాష్ట్రాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఇందులో భారతదేశం అంతర్జాతీయంగా భూ సరిహద్దు కలిగినటువంటి దేశాలు 7 ఉన్నాయి. మరి భారతదేశ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది, ఎంత ఉంది? 15,200 కిలోమీటర్లు. అంటే భారతదేశం అంతర్జాతీయ భూ సరిహద్దు ఎంత ఉంది? 15,200 కిలోమీటర్లు అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది. అంతర్జాతీయ భూ సరిహద్దు ఓకే కలిగి ఉంది, అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది. ఎంత ఇది? 15,200 కిలోమీటర్లు, 15,200 కిలోమీటర్లు. మరి భారతదేశం అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు, అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రాల సంఖ్య ఎంత అంటే అంతర్జాతీయంగా దేశాలతో సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాల సంఖ్య ఎంత ఇక్కడ అంటే 17 ఉన్నాయి, 17. మరి అందులో 2 అంటే ఇందులో రెండులో 17, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతాలు కలిగి ఉన్నాయి, కేంద్రపాలిత ప్రాంతాలు కలిగి ఉన్నాయి. కాబట్టి సంఖ్య భారతదేశం అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాల సంఖ్య 17, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఆ 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఏవి అంటే ఇక్కడ ఈ కేంద్రపాలిత ప్రాంతాలు Jammu and Kashmir first one, second one ఇక్కడ లడఖ్, లడక్ ఇది కేంద్రపాలిత ప్రాంతం. మరి ఇందులో మరి దేశంలో ఎక్కువగా పొడవైనటువంటి అంతర్జాతీయ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రం పశ్చిమ బెంగాల్. దేశంలోనే అత్యంత పొడవైన సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఈ పశ్చిమ అనేటువంటి బెంగాల్ దేశంలోనే అంతర్జాతీయ భూ సరిహద్దును ఎక్కువగా పొడవైన సరిహద్దు కలిగి ఉంది. ఇది బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగి ఉంది. ఎంత దీనిది అంటే పొడవు 2509 కిలోమీటర్లు. ఇది రాష్ట్రం అంటే అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాల్లో అతి పొడవైనది అంటే పశ్చిమ బెంగాల్. పశ్చిమ అది 2509 కిలోమీటర్లు. మరి దేశంలో అతి తక్కువ, ఇదేమో పొడవైనటువంటి, ఏది పొడవైనటువంటి అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రం. తక్కువ అంతర్జాతీయ రాసుకోండి, తక్కువ అంతర్జాతీయ భూ సరిహద్దు, తక్కువ ఇక్కడ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రం ఏంటిది అంటే ఇక్కడ అంటే తక్కువ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రం నాగాల్యాండ్. నాగాల్యాండ్ ఈశాన్య రాష్ట్రం ఇది. ఈ నాగాల్యాండ్ ఎంత కలిగి ఉంది? 215 కిలోమీటర్లు భూ సరిహద్దును కలిగింది, 215 కిలోమీటర్. ఇది మయన్మార్తో కలిగి ఉంది. కాబట్టి మరి దీనిలో ఇంకొకటి మనం చూసినట్టయితే అంతర్జాతీయంగా మరి ప్రపంచంలోనే భారతదేశం మూడవ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది. ప్రపంచంలోనే ఇక్కడ ప్రపంచంలో భారతదేశం అంటే భారతదేశం ఇక్కడ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి దేశాల్లో మూడవ స్థానం కలిగి ఉంది. రాసుకోండి, మూడవ స్థానం. మరి మొదటి స్థానం ప్రపంచంలో అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి మొదటి స్థానంలో కలిగినటువంటి దేశం ఏది అంటే చైనా. తర్వాత రెండవ అంతర్జాతీయ భూ సరిహద్దు, రెండవ అంటే అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రెండవ స్థానంలో కలిగినటువంటి అంటే రెండవ స్థానంలో కలిగినటువంటి యొక్క దేశం ఏది అంటే ఇక్కడ రష్యా. మన ఇండియా మూడవ స్థానం. ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ మూడవ స్థానంలో మనము ఇక్కడ కలిగి అనేటువంటి ఉన్నాం. మరి అలా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ భారతదేశంతో భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు, భారతదేశంతో భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు నెక్స్ట్ మనము దాని గురించి తెలుసుకుందాం. కాబట్టి ఇది భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయంటే 7 ఉన్నాయి. అంటే దేశాలు ఎన్ని ఉన్నాయంటే 7. అంటే 15,200 కిలోమీటర్ల అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది భూ సరిహద్దు.
సముద్ర తీరరేఖ కలిగినటువంటి 6100 కిలోమీటర్ ఇట్లుంది కదా, ఇదేమో భూ సరిహద్దు. మరి అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన రాష్ట్రాల సంఖ్య 17. ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు అంతర్జాతీయంగా భూ సరిహద్దు కలిగి ఉన్నాయంటే 2. అది కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ అండ్ లడఖ్, ఇది గుర్తుపెట్టుకోండి. మరి మన భారతదేశంలో అంతర్జాతీయంగా పొడవైన భూ సరిహద్దు కలిగిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్, అది 2509 కిలోమీటర్లు. తక్కువ అనేటువంటి భూ సరిహద్దు, అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి ఒక రాష్ట్రం చూస్తే నాగాల్యాండ్, దాని పొడవైన భూ సరిహద్దు ఎంత అంటే 215 కిలోమీటర్లు. ప్రపంచంలోనే మన భారతదేశం అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి స్థానాల్లో మూడవ స్థానం ఉంది. మొదటి స్థానం చైనా, రెండవ స్థానం రష్యా, రెండవ స్థానం రష్యా అనేటువంటిది. కాబట్టి వీటిపైన మనము తెలుసుకుందాం. నెక్స్ట్ అనేటువంటి ఒక చాప్టర్లో మనము ఏది భారతదేశంతో భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు, భారతదేశంతో భూ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు అనేటువంటిది మనము నెక్స్ట్ అనేటువంటి ఒక చాప్టర్లో మనము తెలుసుకుందాం ఇక్కడ. కాబట్టి రవి, ఓకే, నెక్స్ట్ అనేటువంటి దాంట్లో అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి మన ఓకే, మరి భారతదేశంతో భూ సరిహద్దు కలిగినటువంటి దేశాలు 7 అన్నాం. అండ్ ఆ దేశాలు ఏంది అని అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్. ఇది భూ సరిహద్దు కలిగిన దేశాలు. కానీ మరి జలభాగంతో శ్రీలంక అని చెప్పవచ్చు. మరి భారతదేశం మొత్తం కూడా భూ సరిహద్దు కలిగినటువంటి దేశాలు భారతదేశంతో, అంటే ఇక్కడ భారతదేశంతో భూ సరిహద్దు కలిగినటువంటి భారతదేశంతో భూ సరిహద్దు కలిగిన దేశాలు 7, దేశాలు 7, 2 నిమిషాలు ఉన్నాయి. దేశాలు 7. ఆ దేశాలు ఏంది? ఫస్ట్ వన్ ఇక్కడ మనం చూసినట్టయితే Pakistan, next second one Afghanistan and third one Nepal, the fourth one ఇక్కడ మనం చూసినట్టయితే నేపాల్ అండ్ భూటాన్. నెక్స్ట్ ఇక్కడ మయన్మార్, అయిపోయింది, మయన్మార్. అండ్ ఆరోది బంగ్లాదేశ్. ఇక్కడ ఏడోది అనేటువంటిది ఇక్కడ చైనా, టిబెట్ ఆల్సో. బట్ 7 దేశాలు సంఖ్య క్వశ్చన్ పైన అడుగుతుంటాడు. అంటే Pakistan, Afghanistan, Nepal, Bhutan, Myanmar, Bangladesh, China. But ఇక్కడ ఎనిమిదోది మనం చూసినట్టయితే శ్రీలంక. ఈ శ్రీలంక అనేటువంటిది భూ సరిహద్దు కాదు, జలభాగంతో సరిహద్దు కలిగినటువంటిది. కానీ ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం క్వశ్చన్ కాడ. మరి ఇక్కడ శ్రీలంక కూడా మన ఇరుగు పొరుగు దేశమే అనుకుంటాం, కానీ అది జలభాగంతో మనకు సరిహద్దు కలిగినటువంటిది. కానీ ఇది భూభాగంతో సరిహద్దు కలిగినటువంటి దేశాలు. ఈ 7 కూడా మనము గుర్తుపెట్టుకోవాలి.